తెలుగు బైబిల్ కథలు ఛానల్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరులు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు తెలియజేసుకుంటున్నానండి. గత ఎపిసోడ్లో యాకోబు మరియు ఏశావు జీవితం గురించి కొన్ని ప్రశ్నలు మిమ్మల్ని అడగడం, మేమిద్దరం ఒకరితో ఒకరు కాన్వర్జేషన్ రూపంలో మాట్లాడడం జరిగింది. సో అందులోనే భాగంగా ఈరోజు ఈ వీడియోలో యోసేపు జీవితం గురించి కొన్ని విషయాలు మేము మాట్లాడుకుంటున్నాము. సో మేము మాట్లాడుకునే ఈ కాన్వర్జేషన్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే దయతో మమ్మల్ని మన్నించి కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. ఇంకా ఆలస్యం లేకుండా ఈరోజు మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రైజ్ లాడండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి యోసేపు. అసలు యోసేపు ఎవరు? యోసేపు యొక్క తల్లిదండ్రుల పేర్లు ఏమిటి?
యాకోబు రాహేలు యొక్క కుమారుల్లో మొదటివాడు యోసేపు, రెండోవాడు బెన్యామీను.
రెండు అంటే మిగిలిన బిడ్డలు ఎవరికి పుట్టారు?
అంటే యాకోబు ముందు లేయని చేసుకున్నాడు, తర్వాత రాహేలుని చేసుకున్నాడు. అంతేకాకుండా వాళ్ళ దాసీలు ఉన్నారు, జిల్పా బిల్హా అని చెప్పి. ఇలాగా వాళ్ళ యొక్క సంతానం మొత్తం 12 మంది. అంటే రాహేలు యొక్క సంతానంతో కూడా కలుపుకొని మొత్తం 12 మంది. అందులో ఒక అమ్మాయి కూడా ఉంది, మొత్తం 13.
ఒక కుమార్, మొత్తం 13.
ఆ కుమార్తె పేరు దేనా.
యోసేపుకి అంటే 11 మంది సహోదరులు, ఒక సహోదరి ఉన్నారు. ఎందుకు తన అన్నలు యోసేపు మీద పగబట్టారు? దానికి కారణం ఏంటి?
ఇప్పుడు యోసేపు ఉన్నాడు కదా, యాకోబుకి యోసేపు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే వృద్ధాప్య సమయంలో పుట్టినటువంటి కుమారుడు యోసేపు. అందరికన్నా కొద్దిగా ఎక్కువగా యోసేపుని ప్రేమించేవాడు. అందులో భాగంగానే ఒక అంగీని తయారు చేసి యోసేపుకి ఇచ్చాడు. సో అలాగా అన్నలకి కోపం ఎక్కువైపోయింది. ఇదేంటి మనం ఎంతమంది ఉన్నా తమ్ముడిని అధికంగా ప్రేమిస్తున్నాం నాన్న అని చెప్పి వాళ్ళలో కాస్త ద్వేషభావం నెలకొంది. ఇలా ఉంటే ఈ మధ్యలోనే యోసేపుకి కూడా ఒక కల రావడం.
ఆ కళ ఏంటి?
ఆ కల ఏంటంటే వీళ్ళందరూ గొర్రెలు కాస్తూ ఉంటారు. ఆ గొర్రెలు కాసుకునే సమయంలో డిస్కషన్, మీకు అర్థమైతే విషయం చెప్తున్నా, అక్కడ డిస్కషన్ జరుగుద్ది. అనే అందరూ ఇటు రండి, నాకు ఒక కళ వచ్చింది, మీ కళకి విషయం చెప్తానని చెప్పంటే, చెప్పరా తమ్ముడు అని చెప్పి అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుంటే ఇప్పుడు మనందరం పనులకు వస్తాం. పొన అంటే ఏంటంటే వరి కంకులు ఉంటాయి చూసారా, ఇప్పుడు వరిలో మనం కోస్తాం, ఆ పన అన్నిటిని కలిపి అవన్నీ మూటగడితే పన అంటారు.
పన పన
ఇక్కడ అందరూ పనులకు వస్తా ఉన్నాం, నా పన మాత్రం ఇలా నిలబడి ఉంది, మీ పనులన్నీ కింద పడిపోయి నాకు సాష్టాంగ నమస్కారం చేస్తా ఉన్నాయి నా పనులకి అంటంగానే అర్థమైపోద్ది వాళ్ళకి. అంటే నువ్వు మా మీద అధికారిగా ఉంటావు, మేమందరం నీ అడుగు జాడల్లో మేము జీవించాలా, అంటే మా అందరికి నువ్వు రాజుగా ఉంటావా, నువ్వే కుటుంబ పెద్దగా ఉంటావా అని చెప్పి వాళ్ళు ఇంకా ద్వేషం పెంచేసుకున్నారు.
మరింత మరింత పగబట్టేశారు.
అబ్బో ఎలాగైతే ఇక రాబోయే రోజుల్లో మనం ఇంకా దిగజారిపోతాం అని చెప్పి అక్కడ నుండే వాళ్ళకి ద్వేషభావం మొదలైంది.
అలా ద్వేషం కాస్త ఏం జరిగింది? ఎంతటి తారస్థాయికి చేరింది? తన తమ్ముడిని ఏం చేయాలనుకున్నారు అసలు?
అంటే తండ్రి ఆ చూపించే ప్రేమకే అన్నల కోపం వచ్చేసి చంపేయాలి అన్న స్థితికి కూడా వెళ్ళిపోయారు. చంపేసేయాలి అన్నంతవరకు వెళ్ళిపోయేపాటికి ఇక యోసేపుని చంపేద్దామని చెప్పి తీసుకెళ్ళి మరి వాళ్ళలో మరి ఏమొచ్చిందో ఆలోచించుకొని చంపడం ఎందుకు, ఆ గుంట ఉందిగా ఆ గుంటలో పడేద్దాము, ఆ దారిని ఏదో పులో సింహం వచ్చి తినేసిందని చెప్పొచ్చు నాన్నకే, వదిలేద్దాం ఇంకని చెప్పి ఆ గుంటలో పడేస్తారు. తర్వాత ఏదైతే వాళ్ళు కుట్టించిన నిలువు అంగీ ఉంటుందో చూసా, ఆ అంగీని తీసుకెళ్ళి యాకోబు
ఒక మేకను చంపేసి ఆ రక్తంలో ముంచి,
ఆ రక్తం రాసి తీసుకెళ్ళిపోయి యాకోబు చూపిస్తారు.
అంటే ఇప్పుడు యోసేపుని గుంటలో పడేసి అలా వదిలేస్తారా, లేదంటే తర్వాత ఏం చేస్తారు?
అక్కడ గుంటలో పడేసారు. తర్వాత వాళ్ళ అన్నయ్యలో వాళ్ళందరూ అన్నదమ్ముల్లో ఒక అన్నయ్య ఏమంటాడంటే, ఎలా కాదు మళ్ళీ రేపు పొద్దున గుంటలో పడిన లెగిసి వచ్చేసి మళ్ళీ వచ్చేస్తాడు, ఎలా కాకుండా ఎవరికైనా అమ్మేద్దాము అని చెప్పి అమ్మేస్తాడు.
అన్న
ఇక్కడ ఎవరికి అమ్ముతాడు?
ఇక్కడ అదే మిద్యానీయులైన వర్తకులని ఉంటారు. అంటే ఐగుప్తు దేశానికి సంబంధించిన వారే మిద్యానీయులైన వర్తకులు.
వ్యాపారస్తులు ఒక రకంగా
వాళ్లకు 20 తులముల వెండికి అమ్మేస్తారు.
20 తులములు వెండిగా అమ్మేస్తాడు. సరే, ఆ మిద్యానీయులు ఎవరి దగ్గర తీసుకెళ్తారు?
మిద్యానీయులు ఎక్కడికంటే ఐగుప్తు దేశంలో ఫరో ఉన్నారు కదా, అక్కడికి తీసుకువెళ్తారు.
ఓకే.
అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత అక్కడే ఉంటాడు యోసేపు. యోసేపు అక్కడ అలా ఉంటూ ఉన్న సందర్భంలో అక్కడ ఒక చిన్న సిచ్యువేషన్ జరుగుతుంది.
ఏంటి ఆ సిచ్యువేషన్?
జైల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. సో ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది ఏంటి
జైల్లోకి వెళ్ళడం అంటే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ అంటే, ఎప్పుడైతే ఆ ఫరో భార్య ఉంది చూసావా, ఆ ఫరో భార్య యోసేపు మీద మనసు పడద్ది. నువ్వు నాతో శయనించు యోసేపు అని అంటది. ఆ తర్వాత ఏం జరిగింది?
అంటే ఎవరు లేని టైంలో పోతీఫర్ భార్య ఏం చేస్తుందంటే యోసేపుని పిలుస్తుంది. యోసేపు వచ్చిన టైంలో బలవంతంగా తనతో ఉండాలని ఆశపడుతుంది. ఆ సమయంలో యోసేపు వస్త్రాన్ని బలవంతంగా లాగినప్పుడు యోసేపు భయపడి తన వస్త్రాన్ని వదిలేసి పారిపోతాడు. ఈ వస్త్రం ఎవరి దగ్గర ఉండిపోయింది? పోతీఫర్ భార్య దగ్గర ఉండిపోయింది. ఇదే అదునుగా చూసుకుని నాకు లొంగలేదు కాబట్టి ఇతను ఎలా అయినా శిక్షించాలి అనే ఉద్దేశంతో పోతీఫర్ భార్య ఏం చేస్తుందంటే తన యజమానుడికి చెప్పేస్తుంది, యోసేపు ఇలా నాతో ఇలా ఉండమని చెప్తున్నాడు, ఇలా పాపం చేయమని చెప్తున్నాడు అని చెప్పేస్తే వెంటనే రాజుకు కోపం వచ్చి యోసేపుని తీసుకువెళ్ళి బందీగా అంటే జైల్లో వేసేస్తారు.
శిక్ష చేస్తారు. అదే శిక్ష శిక్ష కాదు.
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇద్దరు మనుషులు ఉంటారు. సో ఆ ఇద్దరు మనుషులు ఏంటి, వాళ్ళిద్దరికి యోసేపుకి మధ్య జరిగిన కాన్వర్జేషన్ ఏంటి?
ఇప్పుడు యోసేపు అక్కడ తప్పు చేసినట్టే జైలు వేసారు. అలాగే ఫరో దగ్గర ఇద్దరు అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా తప్పు చేస్తే వాళ్ళు కూడా జైలు శిక్ష చేస్తారు. వీళ్ళు ముగ్గురు జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నప్పుడు ఆ ఇద్దరిలో కళ్ళు వస్తున్నప్పుడు ఆ కలభావాన్ని వివరిస్తాడు.
ఇద్దరికి కలలు వస్తాయి.
మీరు తొందరలో రిలీజ్ అవుతారు, మీరు నిన్నైతే ఏదైతే పని చేస్తారో ఆ పని చేస్తారు, మళ్ళీ రాజు దగ్గర సంతోషంగా ఉంటారని చెప్పి అంటారు.
కానీ ఆ టైంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్తారు, మర్చిపోతారు.
చెప్తారు. అలా మర్చిపోతారు. వాళ్ళు మర్చిపోయిన
సో అలా 2 సంవత్సరాలు గడిచిపోతాయి.
జరిపోయిన తర్వాత ఇలాగ ఉన్న సందర్భంలో తర్వాత ఫరో కూడా ఒక కళ వస్తుంది. ఆ కళ వచ్చినప్పుడు ఇంతకా కళ ఏంటి?
ఫరోకి కల వస్తుంది. ఈ కలను వివరించే వాళ్ళు ఎవరు ఉంటారని ఐగుప్తు దేశంలో ప్రతి ఒక్కరిని కూడా అడుగుతారు. రాజు కాబట్టి మంత్రసానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, సోదిగాండ్రు వీళ్ళందరినీ పిలిచి ఈ కళ యొక్క భావాన్ని చెప్పమని అడుగుతాడు.
ఎవరిని అడుగుతారు?
సో ఎవ్వరికి కూడా ఆ యొక్క కళభావం తెలియదు. అలా అలా కనుక్కున్నప్పుడు జైల్లో ఉండగా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కదా, సో ఆ ఇద్దరు వ్యక్తుల ద్వారా యోసేపు కలభావాన్ని వివరిస్తాడని రాజుకు తెలుస్తుంది. సో రాజు అలాగే యోసేపుని అక్కడి నుంచి తీసుకుని వచ్చి అడుగుతాడు ఈ యొక్క కలభావం ఏంటని. అప్పుడు యోసేపు చెప్తాడు, ఐగుప్తు దేశంలో సమృద్ధిగా పంట పండే 7 సంవత్సరములు ఉంటుంది, అలాగే కరువు వచ్చే 7 సంవత్సరములు ఉంటుంది అని చెప్తాడు. సో మొత్తం కళ ఈ భావం మొత్తం చెప్పిన తర్వాత రాజుకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటంటే సమృద్ధిగా పంట పండే ఈ 7 సంవత్సరాలు మిగిలిన 7 సంవత్సరాలకి మనం ఆహారాన్ని దాచుకుందాం, ఇంకా మనం వేరొకరి దగ్గరికి వెళ్ళి అడిగే విధంగా కాకుండా మన దగ్గరే దాచుకుందాం అన్నట్టుగా చెప్తారు. సో అలా ఐగుప్తు దేశంలో ఆహారాన్ని నిల్వ ఉంచుకుంటారు. 7 సంవత్సరాలు సమృద్ధి అయిన ఆహారం పండుతుంది. ఆ తర్వాత 7 సంవత్సరంలో కరువు వస్తుంది. సో ఆ కరువు సందర్భంలో ఈ యాకోబు వీళ్ళందరూ ఎలా వస్తారు యోసేపు దగ్గరకు?
ఇప్పుడు కరువు అనేది ఒక్క ఐగుప్తులను రాదు కదా, యావత్ ప్రపంచం అంతా వస్తుంది. అందులో భాగంగానే కనాను ఆ ప్రాంతంలో కూడా కరువు వాటిల్లింది. ఆ సందర్భం
అసలు కరువు అంటే ఏ రకంగా వచ్చింది కరువు?
ఆహారం లేదు, దేవుడు అది ఉగ్రత. అది ఒక రకంగా చెప్పాలంటే 7 సంవత్సరాలు మీరు సమృద్ధిగా ఉంటారు, మిగతా 7 సంవత్సరాలు కరువుతో ఉంటారని చెప్పి దేవుడు చేసినటువంటి శిక్ష అది. సో అది ఎందుకు జరిగింది అవన్నీ మనకు ఇప్పుడు కాదు, కానీ అక్కడ ఏంటి, ఇక్కడ కనాను దేశంలో కరువు వాటిల్లింది
అంటే మిగిలిన ప్రాంతాలన్నింటిలో కూడా కరువు ఉంది.
ఉంది. ఒక ఐగుప్తు అన్నింటిలో ఉంది, కానీ అంటే ఐగుప్తులో సమృద్ధి ఆహారం ఉంది.
జాగ్రత్త పడ్డారు.
జాగ్రత్త విషయం తెలిసింది కాబట్టి జాగ్రత్త పడి ఇంకెవరికి తెలియదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళ అన్నయ్యలో ఆహారం కోసం ఐగుప్తులో ఆహారం ఉందని తెలిసింది, అక్కడికి వెళ్తాము అని నాన్న పర్మిషన్ తీసుకుని వెళ్తారు. వీళ్ళు అక్కడ నుండి ఆహారం తెచ్చే సందర్భంలో వీళ్ళు వెళ్ళి అడుగుతారు. అక్కడ యోసేపు వీళ్ళందరూ అన్నయ్యలు చూసి గుర్తుపడతాడు. గుర్తుపట్టి సార్ వాళ్ళ అన్నయ్యలు వచ్చిన దగ్గర ఏం జరిగింది, ఏ సిచ్యువేషన్ ఏం జరిగింది అక్కడ?
ఇప్పుడు వాళ్ళ అన్నలందరూ ఇక్కడికి వచ్చారు. అప్పటికి ఆ యొక్క ఆహారాన్ని సమృద్ధి చేసే విషయంలో అధికారిగా ఎవరు ఉన్నారంటే యోసేపు ఉన్నాడు. సో ఇప్పుడు యోసేపు దగ్గరికి వీళ్ళందరూ వచ్చారు. వచ్చి ఆహారాన్ని అడుగుతున్నారు. ఇలా మేము కనాను దేశం నుండి వచ్చాము, మాకు ఇలా ఆహారం కావాలి అని చెప్పేసి డబ్బులు ఇచ్చి అడుగుతారు. అలా డబ్బులు ఇచ్చిన సందర్భంలో యోసేపు చూస్తాడు. యోసేపు వెంటనే వాళ్ళ అన్నలను గుర్తుపడతారు, కానీ ఆ వాళ్ళ అన్నలు మాత్రం గుర్తుపట్టలేరు. అయితే వాళ్ళకి ఆహారాన్ని అమ్మిన తర్వాత కొంతకాలానికి ఆహారం అయిపోద్ది కదా, సో మరలా వీళ్ళు వస్తారు, ఒకవేళ రాకుండా పోతారేమని చెప్పేసి వచ్చిన 10 మంది సహోదరులలో ఒక సహోదరిని ఇక్కడ ఉంచేసి మిగిలిన వారిని యాకోబు దగ్గర పంపిస్తారు. తర్వాత యాకోబు దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్తారు. కొంతకాలానికి పట్టుకెళ్ళిన ఆహారం మొత్తం అయిపోద్ది. సో ఇప్పుడు బెన్యామీన్ కూడా తీసుకుని వీళ్ళందరూ కూడా యోసేపు దగ్గరికి వస్తారు. యోసేపు దగ్గరికి వచ్చిన తర్వాత బెన్యామీన్ని చూసి యోసేపు మరి సొంత తల్లికి సొంత రక్తం కదా, సో ఇంకా కలిసి నేనే మీ సహోదరిని అని చెప్పడం, వాళ్ళందరూ సాష్టాంగ పడడం, చివరికి అందరూ కలిసిపోతారు.
రక్తం
సో అలా కలిసిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం జరిగింది?
కలిసిపోయిన తర్వాత వీళ్ళందరూ కలిసి ఇది ఒక్క దేవుని యొక్క ఏర్పాటు, దేవుడే మనందరూ కలిపి, దేవుడు మనందరూ తోడై ఉన్నాడు కాబట్టి మనందరూ కుటుంబం అంతా మళ్ళీ కలిసామని చెప్పి వీళ్ళందరూ కలిసి ఇక్కడ యాకోబు యోసేపు ఏం చేస్తారంటే ఫరో దగ్గర తీసుకెళ్తాడు. ఇదిగో నా యొక్క కుటుంబం, నా అన్నలందరూ నా దగ్గరకు వచ్చారు, ఇదిగో మా తండ్రి అని చెప్పి పరిచయం చేస్తే అసలు ఇంత కలగడానికి అంత సమృద్ధమైన ఆహారం అసలు కరువు నుండి తప్పించింది ఎవరు?
యోసేపు
యోసేపు. సో యోసేపు మీద ప్రేమతో ఫరో ఏం చేస్తాడంటే రామసేసు అని చెప్పి ఒక ప్రాంతాన్ని
అంటే వచ్చిన వాళ్ళు ఇంకా వెళ్లకుండా ఐగుప్తు దేశంలోనే ఉండేలాగూ వాళ్ళకు ఒక ప్రాంతాన్ని సిద్ధపాటు చేశారు.
సిద్ధపరచు చేసి మీరు ఎక్కడ ఉండే వ్యాపారం చేసుకుని మీరు ఎక్కడే జీవించండి, మీ ఇస్రాయేల్ జనాంగం అంతా దాంట్లోనే ఉండండి, మీరు అంతా ఇస్రాయేల్ జనాంగం కాబట్టి మీరు ఎక్కడే ఉండి మీ యొక్క వ్యాపారాలు అభివృద్ధి చేసుకోండి అని చెప్పి ఫరో, యోసేపు, వాళ్ళ అన్నయ్యలు, ఆ యాకోబు వీళ్ళందరూ అప్పుడు ఏ గొడవలు లేవు, అంతా బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంది. ఐగుప్తులు ఇశ్రాయేల్ని బంధించడం ఇలాంటివి ఏమీ లేవు, అంతా కరెక్ట్గానే ఉంది, ఇంతవరకు బాగానే ఉంది.
సరే, ఇప్పుడు ఇంతకీ యోసేపుకు వివాహం అయిందా? వివాహం అయితే యోసేపు యొక్క భార్య పేరేంటి?
యోసేపుకి వివాహం అయింది. యోసేపు భార్య పేరు ఆసెనతు.
సరే, వీళ్ళిద్దరి కలయికతో ఎంతమంది కుమారులు పుట్టారు?
ఆయన ఇద్దరు కుమారులు పుట్టారు, మనష్షే, ఎఫ్రాయిము.
సో అంటే టోటల్గా యోసేపు బిడ్డలు, యాకోబు కుటుంబం మొత్తం కలిసి ఐగుప్తు దేశం వచ్చేసారు. ఎంతమంది ఐగుప్తు దేశంలో నివసించారు స్టార్టింగ్?
స్టార్టింగ్ 40 మంది.
సో వాళ్ళు వెళ్ళేసరికి బహుశా ఎంతమంది అయి ఉంటారు?
వెళ్ళిన తర్వాత ఇంకా ఆ యొక్క జీవన విధానం పెరగడం వల్ల ఆశీర్వదించి సుమారు చిన్నగా ఉన్నటువంటి 40 మందితో ప్రారంభమైనటువంటి యొక్క జనాంగం 6 లక్షలకు పైగా జనాంగం అయింది.
అంటే దేవుడు ఆశీర్వదించాడు ఆ ప్రాంతాన్ని అంతా కూడా.
మొత్తం దేవుని యొక్క ఏర్పాటుతో చాలా సంతోషంగా ఉన్నారు. అంతవరకు బాగానే ఉంది.
చూస్తారు కదండి యోసేపు జీవితం గురించి. యోసేపు జీవితం గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. ఎందుకంటే ఆది కాండంలో 10 అధ్యాయాల పైన యోసేపు జీవితం గురించి ఉంటుంది. ఇంకొక మాట చెప్పాలంటే పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉన్న వ్యక్తి యోసేపు. చెప్పాలంటే అసలు ఏ తప్పు చేయనటువంటి వ్యక్తి. సో ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈ వీడియోలో ఇంతకు మించి చెప్పడం అనేది సాధ్యం కాదు కాబట్టి క్లుప్తంగా ఈ వీడియో అనేది ముగించడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అయ్యి ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను క్లిక్ చేయడం ద్వారా మేము ఏదైతే వీడియో పెడుతున్నామో ఆ వీడియో మీ వరకు చేరుతుంది. సో అప్పటి వరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అందరికీ ప్రభుపేట వందనములు.